దీని పేరు ఓపులేశం గుట్ట అట. మేము bhuvanagiri నుంచి చిట్యాల వెళ్ళే రూట్లో ఈ యొక్క temple కనిపించింది. గుట్ట మీద ఏదో చాలా పురాతనమైనది లాగా అనిపించింది. పైన నాకు తెలిసి లక్ష్మీ నరసింహస్వామి ఏమో ఉన్నారు అనుకుంటున్నాను. చూడండి, పక్కనే రైల్వే ట్రాక్ ఉంది. ఆ రైల్వే ట్రాక్ పక్క నుంచి వస్తే ఈ గుట్ట. మరి గుట్ట మీదకి ఎక్కుదాము. నేను కూడా ఇంతవరకు చూడలేదు. మరి నాతో పాటు మీరు కూడా వచ్చి ఆ గుట్ట మీద ఏ దేవుడు ఉంటే ఆ దేవుడిని దర్శించుకుందాం రండి.
bhuvanagiri నుంచి చిట్యాల వెళ్ళే మార్గమధ్యంలో ఈ vallesham gutta ఉంటుందండి. ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ నాకు తెలిసి దూర ప్రాంతాల వాళ్ళు ఈ యొక్క వల్లేశం గుట్టకు రాకపోవచ్చు, అంటే ఈ చుట్టుపక్కల వాళ్ళకే తెలుస్తుంది. అయితే మేము కూడా వెళ్తున్నప్పుడు ఇక్కడ ఒక పురాతనమైన గుట్ట ఉంటుందండి, vallesham gutta వెళ్ళండి అని ఒకరు చెప్పడం జరిగింది. ఆ గుట్టనే ఈ గుట్ట అండి. ఇక్కడ ఏంటంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిశారట. మరి ఈ యొక్క bhuvanagiri ప్రాంతం అంటే యాదాద్రి ప్రాంతంలో ఉన్నాం కదా, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి, యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి లాగా ఇక్కడ vallesham gutta లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ స్వయంభూగా వెలిశారని ప్రతిదీ చూస్తున్నారు కదా. అలా మెట్లెక్కుతూ వచ్చేసాము. చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. నిజంగా చల్లటి గాలి, మధ్యాహ్నం ఎండలో వెళ్ళాము, అయినా కూడా చాలా ప్రశాంతంగా ఉంది.
గాలి, వాతావరణం చాలా అద్భుతంగా ఉంది.
చక్కగా చూడండి, చుట్టూ పంట పొలాలు, అక్కడ గమనిస్తున్నారు కదా మొక్కలు, చెట్లు, అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉందండి.
అది పక్కన చూడండి రైల్వే ట్రాక్, అక్కడ ఆంజనేయ స్వామి వెళ్ళి మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను.
మనకు ఎదురుగా కూడా ఆ యొక్క సింధూర వర్ణంలో గుడి కనిపిస్తోందంటేనే మనం చెప్పేయొచ్చు అది ఆంజనేయ స్వామి గుడి అని. నిజంగా లోపల ఆంజనేయుడి యొక్క విగ్రహం లాగుండా ఒక ప్రతిమ ఉందండి. ఆంజనేయ స్వామిని మనం దర్శించుకుందాము. అయితే ఈ పక్కనే స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క గుడి ఉంది అని మనకు తెలుస్తోంది. అయితే పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయండి. ఆ రాళ్ల మధ్యలో మనం వెళ్ళాలి. పెద్ద లోపలికైతే ఏమీ ఉండదు. చక్కటి గాలి, వాతావరణం. నిజంగా ఈ గుట్ట మీదకి అడుగు పెట్టగానే ఎంత మనసుకు ప్రశాంతత అనిపించిందంటే మాటల్లో చెప్పలేనండి. ఎందుకంటే ఈ పురాతనమైన ప్రాంతాలకు కానీ ఇలాంటి గుట్టలకు కానీ వెళ్ళినప్పుడు నిజంగా మనసు ఎంతో ప్రశాంతతకు, సంతోషానికి లోనవుతుంది కదా. సరిగ్గా అలాంటి భావనే. పైపెచ్చు ఇది ఒక ఆధ్యాత్మికంగా ఒక దేవుడికి సంబంధించిన గుట్ట కాబట్టి మరింత ఆనందంగా అనిపించిందండి. చూస్తున్నారు కదా, లోపల ఆంజనేయ స్వామి యొక్క గుడి అనడానికి నిదర్శనంగా అలా ఉందన్నమాట. ఇక్కడే అదిగో చూడండి, తనొస్తున్నారు కదా. ఆ లోపలికి వెళ్ళి మనము స్వయంభువు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవాలి. మరి ఈ గుట్ట మీద స్వయంభువుగా వెలిశారు. ఇది vallesham gutta అంటారు.
గమనిస్తున్నారు కదండి, చాలా చక్కగా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఈ bhuvanagiri ప్రాంతానికి వచ్చినప్పుడు వెరీ నియర్ అండి, జస్ట్ 4 to 5 kilometres ఉంటుంది bhuvanagiri నుంచి. మీరు ఇటువైపు ఎప్పుడైనా వస్తే మీరు కూడా ఈ యొక్క ఆలయాన్ని సందర్శించుకోవచ్చు. గుట్ట మీద ఉన్నటువంటి ఈ ఆలయము చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఎవరూ లేరండి మేము వెళ్ళిన సమయానికి. కాబట్టి మరింత ప్రశాంతంగా దేవుణ్ణి దర్శించుకోవడం, హడావుడి లేకుండా నిదానంగా నింపాదిగా తృప్తిగా దేవుణ్ణి దర్శించుకున్నామండి. నిజంగా చాలా చాలా ఆనందం వేసింది మాకైతే. మీకు కూడా దేవుణ్ణి దర్శింపజేస్తాము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిశారు.
చాలా ప్రశాంతంగా గుట్ట మీద అండి, చాలా బాగుంది కదా. ఇందాక మనం ఆంజనేయ స్వామి అనుకుంటున్నాను 100% అది ఆంజనేయ స్వామి గుడి. అయితే ఈ లోపలికి వెళ్తే ఏముంటుంది అని అనుకుంటున్నారా? లోపల లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఉందట. స్వామివారిని దర్శించుకుందాము అన్నట్టు దీని పేరు vallesham gutta అని అంటారంట. ఈ గ్రామంని Anajipuram అని అంటారట. అంటే మన bhuvanagiri నుంచి నాకు తెలిసి మహా అంటే ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో చిట్యాల వెళ్ళే రూట్ ఉంటుంది. ఇలా చిట్యాల వెళ్ళొచ్చు అన్నమాట. సో ఈ గుట్ట మీద చాలా పురాతనమైనదని మనకు అర్థమవుతోంది కదా ఈ యొక్క పరిసరాలని పరిస్థితిని బట్టి చూస్తే. సరే, మరి లోపల ఎలా ఉందో మరి గుట్ట లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం రండి. మీదనే ఉన్నాం స్వామి. స్వామి
చాలా నెమ్మదిగా వెళ్ళాలండి, పెద్ద దూరం అయితే ఏం లేదు, కానీ ఆ పెద్ద కొండరాళ్ల మధ్యలో వెలవడం అనేది విశేషంగా చెప్పవచ్చు.
వచ్చాము, మమ్మల్ని కరుణించి కాపాడు తండ్రి
అంతేనండి, ఇక్కడే ఆ యొక్క స్వయంభువు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవాలయం వచ్చిందండి.
లక్ష్మీ నరసింహ.
తాళమేసి ఉంది. అదిగో లోపల మనం షూట్ చేసుకోవచ్చు. అలాగా గమనిస్తున్నారు కదండి. కింద ఒక విగ్రహం ఉందండి. పైన అదిగో మీరు గమనించినట్లయితే ఆ సింధూర వర్ణంలో ఉంది కదండి, అక్కడ స్వయంభువు లక్ష్మీ నరసింహస్వామి వెలిశారండి. ఆ యొక్క పెద్ద కొండరాయికి గమనిస్తున్నారు కదా. మళ్ళీ మీకు కాస్త దగ్గరగా చూపించడానికి ప్రయత్నం చేస్తాను. స్వయంభువుగా వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క vallesham gutta ఇది. అదిగో గమనిస్తున్నారు కదండి, ఆ యొక్క రాయి మీద స్వయంభువుగా వెలిశారు. మళ్ళీ ఇక్కడ విగ్రహాన్ని కూడా పెట్టడం జరిగిందన్నమాట. ఇది vallesham gutta లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం bhuvanagiri కి సమీపంలో ఉందండి. అదిగో గమనిస్తున్నారు కదా, అదిగో జూమ్ చేస్తే ఇప్పుడు చూడండి, స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ మీకు దర్శనమిస్తున్నారు. అద్దిగో కరుణించి కాపాడు తండ్రి అందరినీ. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి vallesham gutta.
అదిగో చూడండి. ఇంకా మనం కొంచెం ముందు గనక వచ్చింటే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళము. అయితే ఇది మధ్యాహ్న సమయం కాబట్టి సాధారణంగా ఆలయాల్ని ఆ సమయంలో మూసి మళ్ళీ సాయంకాలం తెరుస్తారు కాబట్టి కుదరలేదు. అదిగో మా పిల్లలు దర్శనం చేసుకుంటున్నారు, స్వామివారికి దండం పెట్టుకుంటున్నారు. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉందండి. నిజంగా ఈ లోపలికి ఆ పెద్ద కొండరాల మధ్యలో ఇలా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం అనేది ఒక కొత్త అనుభవము, ఒక ఆధ్యాత్మిక అనుభూతి కలిగేలాగా ఉంది. సాధారణంగా మనం పెద్ద పెద్ద ఆలయాలకు వెళ్ళడానికే ప్రయత్నం చేస్తుంటారు చాలామంది. ఇలా పురాతన ఆలయాలు, ఇలా స్వయంభూ ఆలయాలని దర్శించుకోవడం కొంతమంది చెయ్యరు, అంటే కొంతమందికి తెలియదు. కానీ తెలిస్తే ఖచ్చితంగా ఇలాంటి ఆలయాలని ఖచ్చితంగా దర్శించుకోవాలండి. అదిగో చూస్తున్నారు కదా, ఇదే శ్రీ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము. చక్కగా దర్శనం చేసుకొని బయటికి వస్తే ఇక్కడ తులసి కోట ఉంది చూడండి, చిన్నగా తులసి చెట్టు ఉంది. అదో ఎదురుగానే ఇందాక చెప్పాను కదా, ఇది ఆంజనేయ స్వామి దేవాలయము. ఆ పక్కనే లక్ష్మీ నరసింహస్వామి. అక్కడ మనకు వినాయకుడు దర్శనమిస్తున్నాడు, విఘ్న వినాయకుడు. ఓం గణేశాయ నమః. చూస్తున్నారు కదా, గణేశుడు ఉన్నాడు. చాలా చాలా బాగుంది. ఆ రావి చెట్టు అండి చాలా పెద్దగా ఉంది. చుట్టూరా చెట్లున్నాయి, కొన్ని పూల మొక్కలు కూడా ఉన్నాయండి, పువ్వులు కూడా పూసాయి. మళ్ళీ అటువైపు మనం ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకుందాము. భారీ విగ్రహం ఉంది ఆంజనేయ స్వామిది కూడా, అటు కూడా మనం దర్శించుకుందాము. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే, చాలాసార్లు చెప్తున్నాను నేను, ప్రశాంతంగా ఉంది ప్రశాంతంగా ఉంది అని. ఎందుకు అలా చెబుతున్నానంటే మరి ఈ వాతావరణమే అలాంటి అనుభూతి కలిగిస్తోంది. అందుకనే నేను ఆ మాట పదే పదే చెబుతున్నాను. మామూలుగా వేరే చోట్ల గుళ్ళకు గోపురాలకు వెళ్ళినప్పుడు చాలామంది మనతో పాటు భక్తులు వస్తుంటారు, అక్కడ కోలాహలం ఉంటుంది, డప్పు శబ్దాలు, ఆ యొక్క గుడి గంటల శబ్దాలు, ఇలా రకరకాల ఉంటాయి కదండి. అలా కాకుండా ఇక్కడ ఎవరూ లేరు. పైగా గుట్ట మీద పురాతనమైనది స్వయంభూ ఆలయం కాబట్టి చాలా ఇదిగా ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామి అనుకుంటానండి. మరి ఆంజనేయ స్వామినా లేకపోతే గరుత్మంతుడా అర్థం కాలేదు. ఒకవేళ మీకు ఏమన్నా అనిపిస్తే మీరు కామెంట్ చేయండి. గరుత్మంతుడా అనుకున్నాము, మళ్ళీ తోకలాగా అనిపించేసరికి ఆంజనేయ స్వామినా అనుకున్నాము. మరి కరెక్ట్గా ఎవరైనా ఉంటే మనకు చెప్పేవాళ్ళు అర్చకులు, అలా ఎవరూ లేరు కాబట్టి మనం ఏదంటే అది అనుకోవాలి స్వామిని. అదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ నాగప్రతిమలు ఉన్నాయి. నాగప్రతిమలకు దండం పెట్టుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ వెనుకనే చూడండి రైలు పట్టాలు మనకు కనిపిస్తున్నాయి కదా. అదిగో రైలు పట్టాలు, పచ్చటి వరి చేనుందండి ఇటువైపు. ఇంకా ఆ యొక్క ఆంజనేయ స్వామి గుడి వెనక చాలా బాగా అనిపించింది ఆ ప్రాంతము. మనం ఇక్కడికి ఇలా వచ్చినప్పుడు ఇలాంటి గుట్ట మీద ఉన్న ఆలయాల్ని దర్శించుకోవడం అనేది ఒక చక్కటి అనుభూతి కలిగించే అంశము. అందుకనే మా అడుగులు ఇటువైపు పడ్డాయేమో అనిపించింది. లేకపోతే మేము తీర్థయాత్రకు అంటే ఈ యొక్క ఆలయాల సందర్శనలో అసలు ఈ ఆలయం అనేదే లేదు. అనుకోకుండా ఒకరు చెప్పడము, అనుకోకుండా మేము కూడా రావడం జరిగింది. కొన్ని కొన్నిసార్లు దేవుడు అలా మనల్ని పిలుచుకుంటాడు అనడానికి నిదర్శనమే ఈ vallesham gutta. భువనగిరికి 4-5 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అదిగో చూస్తున్నారు కదా, మనం ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ విగ్రహం చాలా బాగుంటుందండి, గమనించండి. ఆంజనేయ స్వామి ఉన్నారు ఇక్కడ. అదిగో చాలా బాగుంటుందండి ఈ వాతావరణం కావచ్చు ఇక్కడ. అదిగో చూడండి, బయట ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. మనము ఈ పైకి మెట్లెక్కుతూ ఎప్పుడైనా రావచ్చండి. ఈ సమయం ఆ సమయము దర్శన వేళలు అనేది ఏమీ లేదు. మనం ఎప్పుడైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఏమంటే లోపలికి వెళ్ళి స్వయంభు లక్ష్మీ నరసింహస్వామిని దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకునే అవకాశం అయితే ఉండదు మామూలుగా మిగతా సమయాల్లో వస్తే. అయితే మామూలుగా అయితే ఎప్పుడైనా రావచ్చు, సందర్శించుకోవచ్చు. ఇప్పుడు మనం మధ్యాహ్న సమయంలో వచ్చాము కాబట్టి అర్చక స్వాములు ఎవరూ లేరు కాబట్టి మన సొంతంగా మనమే అన్ని దేవాలయ, ఇటు ఆంజనేయ స్వామిని, అటు స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామిని, ఆ నాగప్రతిమల్ని, ఆ వినాయకుడిని అందరినీ దర్శించుకోవడం జరిగింది. ఒకే చోట ఇంతమంది దేవుళ్ళని దర్శించుకోవడం అనేది ఒక మహద్భాగ్యంగా భావించవచ్చు. ఇక్కడి నుంచి చూడండి ఎలా కనిపిస్తుందో గుట్ట, చాలా చక్కగా అనిపిస్తుంది కదండి. పెద్ద పెద్ద కొండల్లాంటి రాళ్ళు, ఆ పక్కనే ఆ పెద్ద చెట్టు చూడండి ఎంత పెద్ద చెట్టు. అక్కడ నుంచి ఇక్కడ దాకా ఇలా వచ్చేసిందన్నమాట. నిజంగా ఇలాంటి ఆలయాల సందర్శన చాలా ఆనందాన్ని ఇస్తుంది. చూడండి వెనక పచ్చటి పంట పొలాలు, ఇదే రైలు పట్టాలు ఉన్నాయి కదండి, ఇది ట్రైను. ఆ పక్క నుంచే మనకు నాగిరెడ్డిపల్లి, సాధారణంగా మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఇక్కడ నుంచి నాగిరెడ్డిపల్లి వెళ్తున్నామండి. రమణేశ్వరం అని మీరు వినే ఉంటారు. రమణ మహర్షి, సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి, సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి యొక్క ఆశ్రమం ఉంది అక్కడ. ప్రపంచంలోనే ఎక్కడ లేనంతగా బంగారు శివలింగం ఇక్కడ ఉందండి. ప్రపంచంలో మరెక్కడా లేదు, ఇక్కడ మాత్రమే ఆ బంగారు శివలింగం ఉంది. ఆ వీడియోలు కూడా మీకు నెక్స్ట్ అందజేస్తాను. చాలా బాగుంటుందండి. సకల దేవతలు కొలువై ఉంటారు ఆ రమణేశ్వరంలో. బంగారు శివలింగం చూస్తే రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగా ఉంటుందంట. మేము కూడా మొదటిసారి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళడానికి వెళ్తూ ఇక్కడ మార్గమధ్యంలో ఈ వల్లేశం గుట్టలో శ్రీ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామిని, ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాము. వాళ్ళందరి కృపా కటాక్ష వీక్షణలు మనందరి మీద ఉండాలని, మనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ఎప్పుడైనా ఇటువైపు యాదగిరి గుట్ట వైపు వచ్చినట్లయితే bhuvanagiri నుంచి చాలా దగ్గరలో 4-5 కిలోమీటర్ల దూరంలో గుర్తుపెట్టుకోండి. దీని పేరు vallesham gutta.
మీరు vallesham gutta అంటే ఎవరైనా చెబుతారు. అయితే bhuvanagiri నుంచి నాగిరెడ్డిపల్లి అంటే చిట్యాల వెళ్ళే రహదారిలో పక్కనే ఈ యొక్క గుట్ట మనకు కనిపిస్తుంది. వచ్చి ప్రశాంతంగా చక్కగా స్వామివారిని దర్శనం చేసుకొని వాళ్ళ కృపకు పాత్రలు కండి. ఎందుకంటే ఇలాంటి ఒక స్వయంభూ ఆలయాలు కానీ పురాతనమైన ఆలయాలు కానీ చాలా అరుదుగా ఉంటాయి. మరి ఇలాంటి అరుదైన ఆలయాల సందర్శన అనేది మనసుకు ఎంతో ఆనందాన్ని, తృప్తిని ఇస్తుంది. అదిగో చూడండి, కింది నుంచి కిందికి వచ్చేసాము. ఒకసారి మళ్ళీ మీకు ఆ గుట్టను చూపిస్తాను. ఒక పెద్ద తాటి చెట్టు ఉందండి. ఆ చెట్లు, ఆ గాలి, ఆ వాతావరణం నిజంగా చాలా బాగా అనిపించింది. అక్కడ ఇంకా కాసేపు ఉందామనిపించింది. సమయం సరిపోదు కాబట్టి ముందుకు మళ్ళీ అడుగులు వేశాం. అదిగో ఈ మెట్ల గుండానే మనము ఇందాక పైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. మీరు కూడా ఇటువైపు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ vallesham gutta శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోండి. లక్ష్మీ నరసింహస్వామితో పాటు మనం ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకున్నాం కదండి. ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరికీ స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అలాగే ఆంజనేయ స్వామి ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాను. అదిగో చూడండి, ఈ మెట్ల మార్గం గుండానే పెద్దగా ఎత్తుగా ఏమి లేవండి, మీరు ఎవరైనా వెళ్ళొచ్చు.